తెలంగాణలో వరుణుడు కుమ్మేస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా దంచి కొడుతున్నారు. దీంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలంగాణ అంతటికీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణ అంతటా ఇవాళ రేపు రెడ్ అలర్ట్ జారీ చేసినట్టు వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న తెలిపారు. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్టు తెలిపారు నాగరత్న. ఇక హనుమకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కుమరం భీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ వార్నింగ్ జారీ చేశారు. ఇక హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్రమంతటా ఇవాళ రేపు భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. రేపు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వర్ష తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇవాళ జీహెచ్ఎంసీ పరిధిలో రెడ్ అలర్ట్, రేపు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో 5 రోజుల పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఉత్తర తెలంగాణలో 17న వర్ష తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో 4 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని నాగరత్న తెలిపారు. తెలంగాణలో వరుణుడు కుమ్మేస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షం దంచి కొడుతోంది. దీంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలంగాణ అంతటికీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. తెలంగాణ అంతటా ఇవాళ రేపు రెడ్ అలర్ట్ జారీ చేసినట్టు వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న తెలిపారు. 4 రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురవనున్నాయి. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్టు తెలిపారు నాగరత్న. ఇక హనుమకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, కుమరం భీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్రమంతటా ఇవాళ రేపు భారీ వర్షాలు కొనసాగుతాయని హెచ్చరించారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు.
ఇక డ్రైనేజీలు మూసి ఉంచాలని బల్దియా కమిషనర్ ఆదేశించారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీంతో రాగల 24 గంటల్లో మరింత బలపడే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో రెడ్ అలర్ట్ జారీ చేశారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న, సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేశారు. ఇక రేపు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో వర్ష తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇక మా ప్రతినిధులు రాముడు అలాగే కిరణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ముందుగా కిరణ్ చెప్పండి, అంటే వాతావరణ శాఖ ఏం చెబుతుంది, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే మరొకసారి హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా మోస్తారు వర్షం అయితే కురుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక వీటితో పాటు తెలంగాణలోని 12 జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పటికే రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. మరికొన్ని జిల్లాలకు సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే ఇటు వాతావరణ శాఖ చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటూ కూడా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాకు సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ లో కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 3 తర్వాత భారీ వర్షం పడుతున్నట్టుగా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షం కురుస్తున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక వీటితో పాటు ఉత్తర తెలంగాణతో పాటు చాలా జిల్లాలకు సంబంధించి సెంట్రల్ తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా వర్షం కురుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ రోజు జిహెచ్ఎంసీతో పాటు జిహెచ్ఎంసీ ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించిన మేడ్చల్, రంగారెడ్డి, వికారాబాద్, అటు హైదరాబాద్ వంటి జిల్లాలలో కూడా వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే జిహెచ్ఎంసీ అన్ని సర్కిల్లో కూడా మోస్తారు వర్షం అయితే ప్రారంభం తెలుస్తుంది. ఇక రానున్న మరొక 48 గంటల పాటు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలంటూ ఇప్పటికే ఆ ప్రభుత్వ యంత్రాంగం అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ నేపథ్యంలో ఇటు హైదరాబాద్ తో పాటు మేడ్చల్, రంగారెడ్డి, వికారాబాద్ సంబంధించిన ఉన్నతాధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఆ పాఠశాలలకి కూడా ఒక పూట సెలవు ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కొంత రానున్న రోజుల్లో కూడా అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం అనూహ్యంగా ఇటు జిహెచ్ఎంసీతో పాటు వివిధ ప్రాంతాలకు సంబంధించి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రస్తుతానికైతే రెడ్ అలర్ట్ ఎఫెక్ట్ హైదరాబాద్ లేకపోయినా కానీ మిగతా జిల్లాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక వరంగల్, అదేవిధంగా ఖమ్మంతో పాటు యాదాద్రి, భువనగిరి జిల్లాలకు సంబంధించితో పాటు కొన్ని జిల్లాలకు సంబంధించి కూడా మెదక్, వికారాబాద్ వంటి జిల్లాలకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే రెడ్ అలర్ట్ కొనసాగుతున్నట్టుగా మనమైతే చెప్పుకోవాల్సి ఉంది. ప్రస్తుతానికైతే హైదరాబాద్తో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షం కురుస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సుమిత్ర,
అలాగే కిరణ్, అంటే ఇప్పటి వరకు కురిసిన వర్షాల ఎఫెక్ట్ ఎంత వరకు ఉంది అనుకోవచ్చు? జంట జలాశయాల పరిస్థితి ఏంటి? ఇకపైన కురిసే వర్షాలకు సంబంధించి కూడా ఎలాంటి అలర్ట్స్ ఉన్నాయి?
గడిచిన కొద్ది రోజులుగా ఇటు ఎడతెరిపి లేని కురుస్తున్న వర్షాల కారణంగా హైదరాబాద్కు సంబంధించిన జంట జలాశయంతో పాటు హైదరాబాదు నగర నడి ఒడ్డున హుస్సేన్ సాగర్ కూడా భారీగా ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు వచ్చి చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికే పలుమార్లు హిమాయత్ సాగర్ గేట్లను 3 గేట్లకు సంబంధించి కూడా ఒక ఫీటు ఎత్తినట్టుగా చెప్పుకుంటుంది. ఇక వీటితో పాటు హుస్సేన్ సాగర్ను కూడా ఇప్పటికే కొంత వరద నీరు ఎక్కువైన నేపథ్యంలో వచ్చిన నీరును వచ్చినట్టే దిగువకు వదిలేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూసీ పరివాహక ప్రాంతాల్లో కూడా గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా అలర్ట్ చేస్తుంది. ఎందుకంటే హిమాయత్ సాగర్ సంబంధించిన గేట్ జంట జలాశయాల గేట్లను కూడా ఇప్పటికే 4-5 సార్లు 5-4 గేట్లను కొంతమేర ఎత్తే ప్రయత్నం చేశారు. ప్రస్తుతానికైతే 3 గేట్లను ఒక ఫీట్ లోపు ఎత్తారు కాబట్టి మూసీకి ఆ వరద, ఎందుకంటే హిమాయత్ సాగర్ గేట్లు ఎప్పుడైనా ఎత్తినప్పుడల్లా కూడా మూసీ నుంచి కూడా వరద నీరు దిగువకు చేరుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికైతే మరొకసారి వికారాబాదు, రంగారెడ్డి వంటి జిల్లాలలో కూడా భారీ వర్షం పడితే ఆ వర్షం నీరంతా కూడా హిమాయత్ సాగర్కు చేరుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అక్కడ చేరుకున్న వరద నీరంతా దిగువకి మరొక గేటు ఎత్తి వరద నీటిని కూడా కిందికి దించే అవకాశం ఉంది. కాబట్టి వైపు హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తితే మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా అప్రమత్తం చేస్తున్నారు. వీటితో పాటు హుసేన్ సాగర్ ఒకవేళ ఇప్పటికే FTL సంబంధించి కూడా ఒక అడుగు చేరితే కూడా హుసేన్ సాగర్ పరిసర హుసేన్ సాగర్ నీటి మట్టం కూడా పూర్తిగా నిండే అవకాశం ఉంది. కాబట్టి వచ్చిన నీరును వచ్చినట్టుగా కిందకు వదిలేసిన పరిస్థితి నేపథ్యంలో హుసేన్ సాగర్ పరిసర ప్రాంతాలని, మరొకవైపు మూసీ పరివాహక ప్రాంతాలను కూడా ఇటు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే మూసారాంబాగ్, అదేవిధంగా చాదర్ఘాట్ వంటి పరిసర ప్రాంతాలు ఎక్కడైతే మూసీ పరివాహక ప్రాంతాలు కొంత వరద వస్తే ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు ఉంటాయి కాబట్టి వాటి అక్కడ ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికే మూసారాంగ్ బ్రిడ్జిని కూడా కొంత వరద నీరు పెరిగిపోతున్న నేపథ్యంలో నిన్న ఉదయం అంతా కూడా క్లోజ్ చేశారు. ప్రస్తుతానికైతే కొంత వరద నీరు తగ్గిన నేపథ్యంలో కూడా వాహన రాకపోకలు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ సాయంత్రం కానీ రాత్రి కానీ ఇదే విధంగా వాతావరణం ఉంటే మరొకసారి జంట జలాశయాలకి భారీగా వరద నీరు చేరుకునే అవకాశం నేపథ్యంలో మూసీ వెంట ఉన్న కాలనీలని అదేవిధంగా మూసీ పరివాహక ప్రాంతాలను కూడా అలర్ట్ చేస్తూనే అదేవిధంగా హుసేన్ సాగర్ సంబంధించిన ప్రాంతాలు దిగువకి వదిలే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో కవాడి కూడా అదేవిధంగా మిగతా ప్రాంతాల ప్రాంతం సంబంధించిన వాసులను కూడా అలర్ట్ చేస్తూనే కూడా వైపు ఆ అలర్ట్లకు సంబంధించి కూడా ఇటు జంట నగరాలకు సంబంధించిన ప్రజలని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ వాటర్ లాగిన్ పాయింట్ల వద్ద ఎక్కడ కొంత లోతట్టు ప్రాంతాలు ఉంటే వాటికి కూడా ఇప్పటికే హైడ్రాతో పాటు జీహెచ్ఎంసీ మాన్సూన్ టీం కూడా అక్కడ చేరుకున్న పరిస్థితి. కాబట్టి మరొక 48 గంటల పాటు ఇటు హైదరాబాద్ ప్రజలతో పాటు రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు సంబంధించి ఎక్కడైతే రెడ్ అలర్ట్ జారీ చేశారో, ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుందో, అలర్ట్ కొనసాగుతుందో ఆ ప్రాంతాలను కూడా అప్రమత్తం చేస్తూనే జీహెచ్ఎంసీ వంటి కీలకమైన ప్రాంతాలను కూడా ఎప్పటికప్పటికి మానిటరింగ్ చేస్తున్నారు ఉన్నతాధికారులు.
రైట్ కిరణ్, మీరు హోల్డ్లో ఉండండి. రాముడు చెప్పండి, అంటే మొత్తానికి ఈ ఎఫెక్ట్ ఇప్పుడు పడబోతున్న వర్షాల ఎఫెక్ట్ ఏ ఏ ప్రాంతాలపైన ఉండే అవకాశం కనిపిస్తోంది? ఏ ఏ ప్రాంతాలకు అలర్ట్స్ జారీ చేశారు? జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఏ ముంపు ప్రాంతాలను గుర్తించారు? వారికి ఎలాంటి అలర్ట్స్ ఉన్నాయి రాముడు?
ఎస్, అంటే ఇటు శేర్లింగంపల్లి జోన్, అదేవిధంగా కూకట్పల్లి జోన్ తో పాటు సికింద్రాబాద్ జోన్ లో హెవీగా అలర్ట్స్ ఉన్నాయి. అక్కడ ఎక్కువగా వర్షం కురిసేటువంటి అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. కానీ అక్కడనే కాకుండా హైదరాబాద్ అంతా కూడా వర్షం పడుతుంది. ఉదయం నుంచి కూడా మేఘావృతం అవుతుంది, కొన్ని మేఘావృతం అయి ఉంది. కొన్ని ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తుండగా మరికొన్ని ప్రాంతాల్లో జల్లులు 5-10 నిమిషాలు మాత్రం పడి తగ్గిపోతుంది. అయినప్పటికీ అనేక ప్రాంతాల్లో రోడ్లపైన నీరు నిలిచేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గడిచినటువంటి 5-6 రోజులుగా వరుసగా వర్షాలు కురుస్తుండడం కారణంగా అనేక నాలాల్లో అదేవిధంగా ఆ వరద పారుతూ ఉంది. అంతేకాకుండా చెరువులలో కూడా అన్ని నిండిపోయి ఉన్నాయి. దాంతో వచ్చినటువంటి నీరు వచ్చినట్టుగా మళ్ళీ అది బయటికి రావాలి. దాంతో ఆ నాలాలంతా కూడా వరద నీరుతో నిండిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఏ ప్రాంతంలో కొంత ఎక్కువ వర్షం పడిందంటే చాలు ఆ ప్రాంతంలో ఉండేటువంటి నాలాల నుంచి వరద నీరు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆ నాలాలకు సంబంధించి మొత్తం 1400-1500 కిలోమీటర్ల నాలాలు ఉన్నాయి. కానీ మనం చూస్తే సీవేజ్ కి సంబంధించినటువంటి నాలాలు కూడా పారుతూ ఉంటాయి. రెండు కలిసిపోయేటువంటి ఆ వరద నీరు, అదేవిధంగా సీవేజ్ నీరు కలిసిపోయేటువంటి నాలా వ్యవస్థ దాదాపు 60-70% వరకు ఉంది. కాబట్టి అందులోంచి ఏమాత్రం కొంత ఎక్కువ వాటర్ వచ్చినా కూడా అదంతా కూడా పొంగి రోడ్లపైకి వస్తుంది. దాంతో ఎక్కడైతే రోడ్డు సైడ్ కొంత గుంతలు ఉంటాయో అక్కడ నీరు నిలిచిపోతుంది. దాంతో ట్రాఫిక్ కొన్ని ప్రాంతాల్లో ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా స్కూళ్లకి మధ్యాహ్నం నుంచి సెలవులు ఇవ్వడం, అదేవిధంగా కొన్ని IT కంపెనీలకి ఇంటి నుంచి వర్క్ చేసుకోవాలని అధికారులు సూచించినటువంటి నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా కొన్ని కంపెనీలు అదేవిధంగా స్కూల్స్ ఆ విధంగా పాటిస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పరిస్థితి అయితే కొంత తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా సాయంత్రం తర్వాత కొంత ఎక్కువగా రెయిన్ కురిసేటువంటి అవకాశం ఉంది. రాత్రి సమయాల్లో మరింత ఎక్కువగా వర్షం పడేటువంటి అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు సూచించినటువంటి నేపథ్యంలో ఆ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా అవసరమైనటువంటి చర్యలను ఇటు హెచ్ఎండిఏకి సంబంధించిన జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులతో పాటు హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలన్నీ కూడా సంయుక్తంగా తీసుకుంటున్నాయి. ప్రధానంగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి డిప్యూటీ కమిషనర్లు, ఇంజనీర్లు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఉండి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడైనా నాలాల సమస్య ఉత్పన్నమవుతే వెంటనే వాటిని క్లియర్ చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటుండగా, ఇక మాన్యువల్ నిర్వహణ నియంత్రణకు సంబంధించి వాటర్ బోర్డు, జిహెచ్ఎంసీ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాయి.
Okay
వాళ్లతో పాటు హైడ్రాకు సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ ఎక్కడికక్కడ పనిచేస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో లో లయింగ్ ఏరియాలో స్ట్రాటజిక్ టీమ్స్ అక్కడనే ఉంటుండగా మిగతా ప్రాంతాల్లో మూవ్మెంట్ ఇచ్చేటువంటి టీమ్స్ అన్ని కూడా ఉన్నాయి.
okay
ఎక్కడైతే ఎక్కువ వర్షం వస్తుందో అక్కడ ఆయా సందర్భాల్లో అవసరమైనటువంటి చర్యలు అయితే అధికారులు తీసుకుంటున్నారు.
right, thank you Ramudu, Kiran for.